Hi everyone, ఇప్పుడు నేను మీకు బండి మీద అమ్మే అరటికాయ బజ్జీలు, capsicum bajjilu టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. టూ కప్స్ శనగపిండి తీసుకోవాలి. కొద్దిగా ఉప్పు, సోడా ఉప్పు వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పులు వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్తో పిండి అంతా కూడా వాటర్లో బాగా మిక్స్ అయ్యేటట్టు ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేస్తూ ఉన్నారంటే ఇలా సాఫ్ట్గా బాగా మిక్స్ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి, జీలకర్ర, వామ్ వేసేసి ఒకసారి కచ్చాపచ్చిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ శనగపిండిలోకి ఇదంతా కూడా వేసేసి శనగపిండిలోకి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకోండి. ముందుగా అయితే అరటికాయ బజ్జీలు ప్రిపేర్ చేసుకుందాం. రెండు అరటికాయలను తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కల్లుప్పు వేసుకోవాలి. అరటికాయలు కట్ చేసిన తర్వాత కలర్ మారకుండా ఉండాలంటే ఇలా ఉప్పు వేసేసి నీళ్ళల్లో ఇవి అందులో వేసామంటే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇలా ఒక పీలర్ని తీసుకొని ఇలా తొక్కు మొత్తం తీసేసేయాలి. ఇలా విస్కర్తో చాలా ఈజీగా తీసేసేయచ్చు. ఇలా మొత్తం తీసేసిన తర్వాత దీన్ని మనం ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి, కలర్ చేంజ్ అవ్వకుండా. ఇంకొకటి కూడా ఇదే విధంగా పీలర్తో మొత్తం పైన తొక్కు మొత్తం తీసేసేయాలి. ఇది కూడా తీసేసిన తర్వాత ఇలా ఉప్పు నీళ్ళలో వేసేసి ఇలా స్ట్రైట్గా పెట్టేసి కట్ చేసేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఈ అరటికాయ పీసెస్ లావుగా ఉన్నాయి అనిపిస్తే ఇలా మిడిల్లో కూడా కట్ చేసేసుకొని సన్నగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్ వాటర్లో వేసేసేయండి. ఇంకొక అరటికాయని కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవచ్చు. ఇలా నిలువుగా కాకుండా ఇలా అడ్డంగా పెట్టేసి అరటికాయని ఇలా కట్ చేసేసినా కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా సన్నగా పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా ఉప్పు నీళ్ళలో వేసేస్తే ఇవి కలర్ చేంజ్ అవ్వకుండా బాగుంటాయి. ఇలా అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ని ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. క్యాప్సికమ్ని తీసుకొని ఇలా స్ట్రైట్గా ఘాట్లు అనేది పెట్టేసుకోవాలి. మిగతా అన్నిటికి కూడా ఇలాగే స్ట్రైట్గా ఘాట్లు పెట్టేసి పిండిలో ముంచేసి ఆయిల్లో వేసేయడమే. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ని పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ పిండిలోకి అరటికాయలను వేసేసి పిండినంతా కూడా బాగా పట్టించి ఆయిల్లోకి వేసేసేయడమే. ఇలా వన్ బై వన్ అన్నీ కూడా ఆయిల్లోకి వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపుకి మూవ్ చేసుకోవాలి. ఇలా రెండు వైపులు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. ఈ కలర్ వచ్చిన తర్వాత బజ్జీలను తీసేసి ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ కలర్ వస్తే సరిపోతుంది. మిగతా పీసెస్ని కూడా పిండిలోకి వేసేసుకొని పిండిని అంతా కూడా బాగా పట్టించి ఆయిల్లోకి వేసుకోవడమే. ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపు మూవ్ చేసుకొని తీసేసుకోవడమే. మిగతావన్నీ కూడా ఇలాగే వేసేసుకొని తీసేసుకోండి. అరటికాయ బజ్జీ చేయడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు క్యాప్సికమ్ బజ్జీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ క్యాప్సికమ్కి ముందుగానే ఘాట్లు పెట్టుకున్నాం కదా, ఇలా శనగపిండిలోకి బాగా ముంచేసి ఆయిల్లోకి వేసేయడమే. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేసేసి ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో వైపుకు మూవ్ చేసుకొని తీసేసుకోవడమే. మిగతా రెండు కూడా ఇలా పిండి మొత్తం బాగా అప్లై చేసేసుకొని ఆయిల్లోకి వేసుకోవడమే. ఇవి రెండు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక వైపు మూవ్ చేసుకొని తీసుకొని వేసేసుకోవడమే. ఈ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.